Hello everyone, welcome back to my channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి బెల్లం కాజాలు. దానికోసం ముందుగా ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నామండి. దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేడి చేసి వేసుకొని మామూలుగా ఇలా వాటర్తో పిండిని చపాతీ పిండిలా కలుపుకోవాలి. చపాతీ ముద్దలా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పిండిని నాననివ్వాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత అదే పిండిని ఒకసారి బాగా కలిపి ఈ 2 ముద్దలుగా డివైడ్ చేసుకోవాలి. 2 ముద్దలుగా డివైడ్ చేసుకొని ఒక ముద్దని తీసుకొని ఇలా చపాతీలా తాల్చుకోవాలండి. పిండిని మనము ఎంత పలచగా తాల్చుకుంటే కాజాలు అంత బాగా వస్తాయి. మనకు వీలైనంత వరకు పిండిని ఇలా తాల్చుకోవాలి. ఒక పెద్ద దాన్ని బండపైన వేసుకొని నేను తాల్చుకుంటున్నాను. చేతికి అతుక్కోకుండా ఉండడం కోసం మనం చేతికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా చిన్న చిన్నగా దాన్ని రౌండ్గా చేసుకున్నాము. చివరిగా వచ్చేసరికి ఇవి విడిపోకుండా ఉండడం కోసం కొద్దిగా వాటర్ అప్లై చేశాను. అప్లై చేసి రౌండ్గా ఇలా అనుకున్న తర్వాత కొద్దిగా పొడిపిండి చల్లి ఇలా అనాలి. ఒకసారి మొత్తం గట్టిగా ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క ఇంచు కట్ చేసుకుంటున్నాను. 1 1 ఇంచు సైజు మొత్తం అన్నీ కట్ చేసుకోవాలండి కాజాల కోసం. పిండి మొత్తాన్ని ఇలా కట్ చేసిన తర్వాత పిండి మొత్తం కట్ చేసిన తర్వాత ఇలా వేలుతో మధ్యనకి ఒత్తుకొని ఆ తర్వాత చిన్నగా ప్రెస్ చేయాలండి. లేకపోతే గట్టిగా ఇలా అతుక్కుంటుంది. చిన్నగా ప్రెస్ చేసేయాలి కోలతోని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఆయిల్ వేడి చేసుకొని లైట్గా వేడైన తర్వాత వీటిని వేయాలండి. ఆయిల్ ఎక్కువగా హీట్ కావద్దు, మాడిపోతాయి. గోరువెచ్చటి నూనెలో వీటిని వేసి స్టవ్ సిమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి టైం పడుతుందండి. ఇవి మంచి కలర్ రావడానికి ఒక 5 మినిట్స్ కంటే ఎక్కువే టైం పడుతుంది. స్లోగా కుక్ చేసుకోవాలి వీటిని, లేదంటే లోపల పచ్చిగా ఉంటుంది. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలండి. ఇప్పుడు దానికోసము బెల్లం పాకాన్ని రెడీ చేసుకుందామండి. ముందుగా నేను బెల్లం ఒక కప్పు బెల్లాన్ని తీసుకున్నాను. అందులో కొద్దిగా వాటర్ వేసి ఇలా స్టవ్ పైన పెట్టి బెల్లాన్ని కరిగించాను. లైట్గా మనం చేతితో పట్టుకుంటే లైట్గా ఇలా పాకం రావాలండి. లైట్గా ఇలా జిగురుగా వస్తే సరిపోతుంది, అంతకన్నా ఎక్కువ అవసరం లేదు పాకము. ఉన్నప్పుడే వాటిని వేస్తే లోపల దాకా జ్యూస్ వెళ్తుందండి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు అందులోకి మన కాజాలు వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది.
పాకం గట్టి పడకుండా ఉండడం కోసం ఒక 2 డ్రాప్స్ నిమ్మరసం వేసాను. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe. Bye.